వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ప్రియ భగవద్బంధువులారా, మనం 10 రోజుల నుంచి శ్రీమద్ భగవద్గీత యొక్క మాహాత్మ్య కథలు, ఆయా అధ్యాయాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలకి వ్యాఖ్యానం చెప్పుకుంటున్నాం కృష్ణుడి యొక్క దివ్యానుగ్రహంతో. ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య చరణారవిందాలకు మరొక్కసారి సభక్తికంగా, సప్రేమయుతంగా, శతాధికంగా, సహస్రాధికంగా నమోవాకములు చెల్లించుకుంటూ ఈ రోజున ఏకాదశ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం, ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి కథని ముందుగా అనుసంధానం చేద్దాం. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు, వైకుంఠంలో విష్ణుమూర్తుల వారు లక్ష్మీదేవికి చెప్పినటువంటి విధానాన్ని. పరమాత్మ చెబుతున్నాడు లక్ష్మీదేవితోటి, ఓ విశాలాక్షి లక్ష్మి, ఈ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని పూర్తిగా వివరించాలంటే నా తరం కూడా కాదు. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి వేలాది కథలు ప్రసిద్ధిలో ఉన్నాయి. వాటిలో ఒక్కటి మాత్రం నీకు వివరిస్తాను అని ప్రారంభం చేశాడు విష్ణుమూర్తి. ప్రణీత నదీ తీరంలో మేఘంకరము అనేటువంటి ఒక గొప్ప నగరం ఉంది. మామూలుగా నదీ తీరాల్లోనే నగరాలు వెలసిల్లుతాయి. ఎందుకని? అక్కడ నీళ్లకి ఇబ్బంది ఉండదు, పంటలు పండుతాయి. అందుకనే చూడండి, యమునా నదీ తీరంలో ఢిల్లీ ఉంది, కృష్ణా నదీ తీరంలో మనకిక్కడ విజయవాడ నగరం ఉంది. ఇలా అనేకమైనటువంటి నదీ తీరాలలో అనేక నగరాలు విలసిల్లుతూ ఉన్నాయి. గంగా నదీ తీరంలో కాశీక్షేత్రం ఉంది కదా, ఆ విధంగా ఆ నగరం యొక్క ప్రాకారాలు, గోపుర ద్వారాలు ఎంతో ఎత్తుగా ఉంటాయి. అక్కడ విశాలమైనటువంటి ఆరామాలున్నాయి. ఆరామాలు అంటే భవనాలు. బంగారపు స్తంభాలతో నిర్మించబడ్డాయి ఆ భవనాలు. ఆ నగరంలో శ్రీమంతులు, సుఖసంపన్నులు, శాంతచిత్తులు, సదాచారాన్ని పాటించేవాళ్లు, జితేంద్రియులు చాలామంది నివసిస్తున్నారు. చేతిలో శారంగమనే ధనస్సును ధరించినటువంటి ఆ జగదీశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు విరాజమానుడై ఉన్నాడా ఆ నగరంలో అనిపిస్తుంది. ఎందుకని అంత వైభవంతో ఉంది ఆ నగరం. ఆ విష్ణుమూర్తి పరబ్రహ్మ యొక్క సాకార రూపం. తన యొక్క నయనములతోటి జగత్తుకు జీవన సౌఖ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు ఆ మహావిష్ణువు. ఆ నగరంలో భగవంతుడి యొక్క ఆకారం వామనమూర్తి యొక్క అవతారం. ఆ విగ్రహం శ్యామాకృతితోటి ఉన్నటువంటి విగ్రహం. వక్షస్థలం పైన శ్రీవత్సం, కౌస్తుభమణి యొక్క గుర్తు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. శ్రీవత్సము అనేటువంటి లాంఛనం, లాంఛనం అంటే పుట్టుమచ్చ. అలాగే నాభిలో కమలం, వక్షస్థలంలో వనమాల, ఇంకా అనేకమైనటువంటి ఆభరణాలతో విభూషితులైనటువంటి ఆ వామనమూర్తి రత్నగర్భ అయినటువంటి సముద్రంలాగా విలసిల్లుతూ ఉంటాడు. మెరుపు నుండి రాలిపడినటువంటి మేఘపు ముక్క అని అనిపించే విధంగా శోభిల్లుతూ చక్కటి పీతాంబరాన్ని ధరించి కాంతివంతంగా విరాజమానంగా ఉన్నటువంటి మూర్తి ఆ వామనుడిది. ఆ వామనమూర్తిని దర్శించుకుంటే చాలు జీవుడి యొక్క జన్మబంధాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ నగరంలో ప్రసిద్ధి చెందింది ఒక తీర్థం ఉంది. ఆ తీర్థం పేరు మేఘలా తీర్థం. ఆ తీర్థంలో స్నానం చేసినటువంటి మానవులు శాశ్వతంగా వైకుంఠధామాన్ని చేరుకుంటారు. అక్కడే జగత్ కరుణాకటాక్షమూర్తి అయినటువంటి శ్రీ నారసింహమూర్తి కూడా దర్శనమిస్తాడు. ఆ మహాత్ముడి యొక్క దర్శనం చేసుకొని మానవులు సప్త జన్మల పాపాల నుండి విముక్తి పొందుతూ ఉంటారు. ఆ మేఖలా తీర్థంలో గణేశుడు దర్శనం చేసుకున్నటువంటి భక్తుడు దుస్తరమైనటువంటి విఘ్నాలను కూడా దాటగలుగుతాడు. అటువంటి మేఘంకర నగరంలో సునందుడు అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు నివసిస్తూ ఉన్నాడు.
ఆయన బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఉన్నవాడు. మమత, అహంకారం ఈ రెండింటినీ విడిచిపెట్టినటువంటి వాడు. వేదశాస్త్రాల్లో ప్రావీణ్యం పొందాడు. మీదుమిక్కిలి జితేంద్రియుడు, వాసుదేవ శరణాగతుడు. ఆయన శారంగ ధనుర్ధారి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సమక్షంలో ప్రతిరోజు భగవద్గీత యొక్క 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగాన్ని భక్తి శ్రద్ధలతోటి నిష్టగా పఠిస్తూ ఉండేవాడు. అందువల్ల ఆ మహాత్ముడు బ్రహ్మజ్ఞాని కాగలిగాడు. ఆయన ఉత్తమమైనటువంటి జ్ఞానమయ సమాధి ద్వారా తన ఇంద్రియాలను అంతర్ముఖం చేసుకోవడం, అంటే ఇంద్రియాలని వశపరుచుకోవడం చేసేవాడు. అందువల్ల ఆ మహాత్ముడు నిశ్చలమైనటువంటి స్థితిని పొందగలిగాడు. ఆయన ఎప్పుడు కూడా జీవన్ముక్తుడైనటువంటి యోగీశ్వరుల్లాగా ఉండేవాడు. ఒకసారి బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినటువంటి సమయంలో ఆ మహాయోగి అయినటువంటి సునందుడు గోదావరి తీరానికి యాత్రలకు బయలుదేరాడు. అంటే గోదావరికి పుష్కరాలు వస్తాయి ఆ సమయంలో. ఆయన విరజానది, తారానది, కపిలా నది, అంబికాపురి, కరస్థాన పురాది తీర్థాలలో స్నానం చేసుకుంటూ దైవ దర్శనాలు చేసుకుంటూ వివాహ మంటపం అనేటువంటి ఒక నగరానికి చేరుకున్నాడు ఆ బ్రాహ్మణోత్తముడు. అక్కడ ఆయన ప్రతి ఇంటికి వెళ్ళి తాను ఉండటానికి అంత చోటు అడిగాడు. ఎవ్వరు కూడా వీలు కాదన్నారు. అలా గ్రామంలో అందరి ఇండ్లకు వెళ్ళాడు, ఎవ్వరూ చోటివ్వల. చివరికి ఆ గ్రామాధికారి ఆయనకి ఒక ధర్మసత్రం చూపించాడు. అక్కడున్నటువంటి బాటసారులు అందరితో పాటుగా ఆ రాత్రి ఆ సత్రంలోనే నిద్రపోయాడు ఆ బ్రాహ్మణుడు. కానీ తెల్లవారు లేచి చూస్తే ఆయన ఒక్కడు మాత్రమే సత్రం బయట పడుకొని ఉన్నాడు. ఆయనకేం అర్థం కాల. లోపలికి వెళ్ళి చూశాడు, అక్కడ ఒక్కళ్ళు కూడా కనిపించలే. ఆయన వాళ్ళందరినీ వెతుకుతూ నగరంలో తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు గ్రామాధికారి కనపడ్డాడు. వెంటనే ఆ గ్రామాధికారి, అయ్యా ఓ బ్రాహ్మణోత్తమ, మీరు దీర్ఘాయుష్మంతులు, మీలో ఏదో లోకోత్తరమైనటువంటి దివ్యశక్తి ఉంది.
అందుకనే మీరొక్కరు మాత్రమే బతికి బట్టకట్టారనిపిస్తోంది. అనేసరికి బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. అయ్యా, నేను సత్రం లోపలే పడుకున్నాను, కానీ తెల్లవారు లేచేసరికి బయటకు వచ్చి పడుకోనున్నాను అనగానే ఆ గ్రామాధికారి అన్నాడు, అయ్యా, మీలో ఏదో మంత్రశక్తి ఉంది. ఏ విద్యని ఆశ్రయించి మీరు దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందగలిగారు. ఈ అలౌకికమైన శక్తి మీకు ఎట్లా వచ్చింది? ఓ పుణ్యాత్మ, దయచేసి మీరు గ్రామం విడిచి వెళ్ళొద్దు. నేను సర్వదా మీ యొక్క శుశ్రూష చేసుకుంటూ ఉంటాను అన్నాడు. గ్రామాధికారికి ఎందుకు ఆశ్చర్యం కలిగిందంటే, తానొక్కడు తప్ప మిగతా వాళ్ళందరూ మాయమైపోయినారని చెప్పాడు. అందుకని ఆశ్చర్యపోయాడు. ఈ మాటలు విని సునందుడేం మాట్లాడలా. కానీ గ్రామాధికారి మొత్తం మీద సునందుణ్ణి బతిమిలాడి కొన్నాళ్ళు ఆ గ్రామంలోనే ఉండేలాగా ఒప్పించాడు. రాత్రి పగలు ఆయనకు భక్తితో పరిచర్యలు చేస్తున్నాడు. 7-8 రోజులు గడిచిన తర్వాత గ్రామాధికారి సునందుడి దగ్గరికి బోరు బోరున ఏడుస్తూ వచ్చాడు. మహాత్మా, ఈ రాత్రి రాక్షసుడు నా కుమారుణ్ణి చంపి భక్షించాడు. నా కుమారుడు ఎంతో గుణవంతుడు, భక్తి తత్పరుడు, నేనే భాగ్యవిహీనుణ్ణి అన్నాడు. అప్పుడు గ్రామాధికారి మాటలు విని, అయ్యా, ఎక్కడున్నాడా రాక్షసుడు? అతడు నీ కుమారుణ్ణి భక్షించటమేంటి? సంగతంతా వివరంగా చెప్పండి అన్నాడు సునందుడు. అప్పుడు ఆ గ్రామాధికారి, ఓ బ్రహ్మజ్ఞాని, ఈ గ్రామంలో మహాభయంకరుడు నరమాంస భక్షకుడైనటువంటి ఒక రాక్షసుడున్నాడు. ప్రతిరోజు గ్రామం మీద పడి ఇష్టం వచ్చినట్టు ప్రజలను చంపి తింటుంటాడు. ఒకనాడు గ్రామ ప్రజలంతా ధైర్యం చేసి వాడి వద్దకెళ్ళి, ఓ రాక్షస, నువ్వు మమ్మల్ని అందరినీ రక్షించాలి. మేము నీకోసం భోజనం ఏర్పాటు చేస్తాం. నగరానికి దూరంగా ఒక సత్రం ఉంది కదా, అందులో రాత్రిపూట బాటసారులు పడుకోనుంటారు, వాళ్ళని తింటూ ఉండు అని పరిపరి విధాలుగా ప్రార్థించారట ఆ గ్రామంలో వాళ్ళు.
సత్రంలోకి బాటసారులను పంపే బాధ్యత కూడా గ్రామాధికారి మీద పెట్టారు. ఏం చేయాలి మరి? అందరి ప్రాణాలు రక్షించుకోవడానికి ఇదొక్కటే మార్గమని, పాపమైనా తప్పదని అనుకున్నారు వాళ్ళంతా. అందుకనే ఆ గ్రామంలో ఎవ్వరు కూడా ఆ బ్రాహ్మణుడికి ఆతిథ్యం ఇవ్వలా, ఉండటానికి అనుమతించలా. చివరికి గ్రామాధికారి నైపుణ్యంగా ఆ సత్రంలో పెట్టాడు. ఇవన్నీ మనకి ఇప్పుడు అర్థమవుతోంది. చూడండి, కథ అంత గుంభనంగా నడుపుతున్నాడు వ్యాసుల వారు. ఇప్పుడున్న విషయం చెబుతున్నాడు. మీరు కూడా ఆ రాత్రి ఇతర బాటసారులతో పాటుగా లోపలే పడుకొని నిద్రపోయారు. రాక్షసుడు మిమ్మల్ని ఒక్కళ్ళనే విడిచిపెట్టాడు, మిగిలిన వాళ్ళందరినీ తినేశాడు. ఓ బ్రాహ్మణోత్తమ, మీలో ఏదో ఒక దివ్యశక్తి ఉంది, అది మీకే తెలుసు. ఇక నిన్న నా కుమారుడు కోసం వాడి మిత్రుడు ఒకడు దూరదేశం నుండి వచ్చాడు. వాడు నా కుమారుడికి అత్యంత ప్రియమైన మిత్రుడని నాకు తెలియదు. నేను వాడిని మామూలు బాటసారిగా అనుకొని రాత్రిపూట సత్రంలో నిద్రపోమని చెప్పా. కానీ ఈ విషయం తెలిసి తన మిత్రుణ్ణి ఇంటికి తీసుకురావాలని నా కొడుకు నాకు చెప్పకుండా రాత్రివేళ సత్రంలోకి ప్రవేశించాడు. అంతే, ఇక నా కొడుకు తిరిగి రాల. నా కొడుకును కూడా వాడు చంపి తినేశాడు. నేను ఉదయమే రాక్షసుడి దగ్గరికి వెళ్ళి అడిగాను, ఓరి దుర్మార్గ, నా పుత్రుడిని కూడా చంపి తిన్నావే కదరా, నీ కడుపులో చచ్చిపోయి ఉన్న నా కొడుకు బతికే మార్గం ఏదైనా ఉంటే చెప్పరా అని అడిగాను, ప్రార్థించాను. వాడొక చిరునవ్వు నవ్వి, ఓ గ్రామపాలక, ధర్మశాలలో ప్రవేశించిన వాళ్ళని చంపి తినడమే నా పని. వాడెవడైనా నాకు ఒకటే, అయినా వాడు నీ కొడుకునే సంగతి నాకు తెలియదు కదా. వాడు తిరిగి జీవించే విధానం బ్రహ్మదేవుడే స్వయంగా వాడి యొక్క నుదుటి మీద రాశాడు. ఏ బ్రాహ్మణుడు సర్వదా నియమనిష్టలతో భగవద్గీతలోని 11వ అధ్యాయం పఠిస్తూ ఉంటాడో వాడి వల్ల ముక్తి లభిస్తుంది నీ కొడుక్కి. అటువంటి వాడు నా వల్ల చచ్చిపోయినా కూడా మళ్ళీ బతుకుతాడు. ఇక్కడ ఎవరో బ్రాహ్మణుడు ఒకనాడు రాత్రి నిద్రపోయాడు సత్రంలో. ఆయన గీత యొక్క 11వ అధ్యాయాన్ని నిరంతరం చదివే మహానుభావుడు. అందుకే నేను ఆ రోజు ఆయన్ని తినలేకపోయాను, తక్కిన వాళ్ళని మాత్రమే తినగలిగాను.
ఆయన ఈ అధ్యాయాన్ని మళ్ళా 7 సార్లు చదివి ఆ జలాన్ని అభిమంత్రించి నా మీద చల్లితే నిస్సందేహంగా నాకు శాప విముక్తి లభిస్తుంది, నీ కొడుకు కూడా బతికి బయటకు వస్తాడు అని తన కథ అంతా చెప్పాడు ఆ రాక్షసుడు. అయ్యా, అందుకే నేను మీ దగ్గరకు వచ్చాను, దయచేసి నాకు పుత్రభిక్ష పెట్టండి అని ఆ సునందుణ్ణి ప్రార్థన చేశాడు గ్రామాధికారి. అప్పుడు సునందుడు అన్నాడు, రాత్రివేళ సత్రంలో నిద్రపోయే వాళ్ళని చంపి తినే ఆ రాక్షసుడు ఏ పాపం చేశాడు? ఏమని శాపం పొందాడు? ఈ విషయం మీకేదైనా తెలిస్తే చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ గ్రామాధికారి చెబుతున్నాడు, ఓ విప్రోత్తమ, ఒకప్పుడు ఈ గ్రామంలో వ్యవసాయం చేసుకునే బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఒకనాడు ఆయన కోతకు వచ్చినటువంటి పంటని రక్షించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఇంతలో ఎక్కడ నుండో ఒక పెద్ద భయంకరమైనటువంటి రాబందు వచ్చింది. అమాంతంగా ఒక బాటసారిని చంపి పొడిచి తినేస్తోంది. ఆ రైతు చూస్తూ నిలబడ్డాడు. దాన్ని అదిలించలేదు, ఆ వ్యక్తిని రక్షించనూ లేదు. ఆ సమయానికి ఒక మహా తపస్వి అక్కడికి వచ్చాడు. ఆయన్ను చూడగానే ఆ బాటసారిని రక్షింపగలిగిన వాడిలాగా, తిరిగి బ్రతికింపగలిగిన వాడిలాగా ఉన్నా రాబందు అప్పటికే ఆ బాటసారిని తినేసి ఆకాశానికి ఎగిరి వెళ్ళిపోయింది. ఆ తపస్వికి రైతును చూసి చాలా కోపం వచ్చింది. ఓరి మూర్ఖుడా, నిన్ను చూడాలంటే నాకు అసహ్యం కలుగుతుంది. నీ వంటి కఠినాత్ముడు, నిర్దయుడు ఎక్కడైనా ఉంటాడా? ఎదుటి వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు ముఖం చాటేసుకొని కేవలం తన స్వార్థమే చూసుకునేటువంటి నీలాంటి వాడు బతికి ఉండటం వృధా. దొంగలు, కోరలు కలిగినటువంటి జంతువులు, సర్పాలు, శత్రువులు, అగ్ని, విషం, నీళ్లు, రాబందులు, భూతభేతాళాలు, ఇలాంటివన్నిటి వల్ల ఆపదలలో చిక్కుకున్న వాళ్ళని, ప్రాణరక్షణ కోసం అలమటిస్తున్న వాళ్ళని, శక్తి ఉండి కూడా ఉపేక్షిస్తూ ఉన్నటువంటి వాడు, అటువంటి దౌర్భాగ్యుడికి ఆ ప్రాణిని చంపిన పాపం లభిస్తుంది అన్నాడు. అది శక్తిశాలి అయినప్పటికీ దొంగల చేతికి చిక్కినటువంటి బ్రాహ్మణుణ్ణి రక్షించలేనటువంటి వ్యక్తి ఘోరమైనటువంటి నరకాలు అనుభవించి తోడేలైపోతాడు. అడవిలో కానీ మరెక్కడైనా కానీ గద్దలు రాబందుల నోటికి చిక్కినటువంటి ప్రాణిని రక్షించడానికి వాటిని బెదరగొట్టి హడలగొట్టి తరిమివేసే ప్రయత్నం చేసిన వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయి.
చూడండి, ఎటువంటి వాళ్ళకి ఉత్తమ గతులు వస్తాయో చెబుతున్నాడు. ఆవులను రక్షించే యత్నంలో ఎవడు పెద్ద పులులు, వేటగాళ్ళు, వచ్చినటువంటి రాజులు మొదలైన వాళ్ళ చేతిలో మరణిస్తాడో వాడికి యోగీశ్వరులకు కూడా దొరకనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధి అవశ్యం చేకూరుతుందంటారు. చూసారా, గోరక్షణ అంత గొప్పది. గోవులను రక్షించే సమయంలో ప్రాణాలు పోగొట్టుకుంటే అటువంటి వాడికి శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధి అవశ్యం వస్తుందంటున్నాడు. 1000 అశ్వమేధ యాగాలు, 100 వాజపేయ యాగాలు చేసినా కూడా ఆ పుణ్యం శరణాగతులని, ఆపదలలో చిక్కుకున్న వాళ్ళని రక్షించగా వచ్చినటువంటి పుణ్యంలో 16వ వంతు కూడా ఉండదన్నాడు. అంత గొప్పదన్నాడు. దీనులు, భయభీతులైనటువంటి వాళ్ళ పట్ల ఉపేక్ష చేసినటువంటి పాపాత్ముడికి కుంభీపాక నరకం తప్పదని పురాణాలు ఘోషిస్తున్నాయన్నాడు. నీవు ఆ రాబందును తరిమి బాటసారిని రక్షించలేకపోయావు, ఉపేక్షిస్తూ ఊరుకున్నావు, సమర్థుడివై ఉండి కూడా. అందువల్ల నీ నిర్దయ వ్యక్తమవుతోంది. అందుకని నీవు రాక్షసుడివై పుడతావు అని శాపం పెట్టాడు. అప్పుడు ఆ రైతు, మహాత్మా, నేను ఇక్కడే ఉన్నమాట నిజమే, కానీ నా దృష్టి అంతా నా పంటను రక్షించుకోవటం మీదే కేంద్రీకరించాను. అందువల్ల దగ్గరలోనే ఈ సంఘటన జరుగుతున్నా కూడా పట్టించుకోలేకపోయాను. దీనుడైనటువంటి నన్ను దయతోటి అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అయితే అప్పుడు దానికి ఉపశమనం చెప్పాడు. ఏ పుణ్యాత్ముడు ప్రతిరోజు భగవద్గీత యొక్క 11వ అధ్యాయాన్ని జపిస్తూ ఉంటాడో అతడు అభిమంత్రించినటువంటి జలం నీ మీద చల్లగానే అప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది అని ఆ శాప అవసానాన్ని అనుగ్రహించి వెళ్ళిపోయినాడు. అప్పటి నుండి ఆ రైతు రాక్షసుడైనాడు. అందువల్ల ఓ బ్రాహ్మణోత్తమ, మీరు దయచేసి 11వ అధ్యాయ పుణ్యపఠన జలాన్ని ఆ రాక్షసుడి మీద చల్లండి. అప్పుడు వాడికి శాప విముక్తి, నా కొడుకు బయటపడతాడు ప్రాణాలతో అన్నాడు ఆ గ్రామ పాలకుడు. అతడి ప్రార్థనతో సునందుని యొక్క హృదయం దయాపరిపూర్ణమైంది.
ఆయన అట్లాగే అని చెప్పి ఆ రాక్షసుడున్న చోటకి వెళ్ళాడు. వెంటనే విశ్వరూప సందర్శన యోగాన్ని జపించాడు. జలాన్ని అభిమంత్రించాడు. ఆ జలాన్ని రాక్షసుడి మీద చల్లాడు. వెంటనే రాక్షసుడికి శాప విమోచనమైంది. వాడు తన యొక్క రాక్షస దేహాన్ని విడిచిపెట్టి శంఖచక్రాలు చతుర్భుజాలు కలిగినటువంటి ఒక దివ్య రూపం ధరించాడు. రాక్షస జన్మలో అతడు ఎంతమంది బాటసారులను చంపాడో వాళ్ళంతా కూడా శంఖచక్రధారులై మళ్లీ పునరుజ్జీవులైనాడు. వాళ్ళంతా కలిసి వచ్చినటువంటి ఒక దివ్య విమానాన్ని అధిరోహించి వెళ్ళబోతూ ఉన్నారు. అప్పుడు ఆ గ్రామపాలకుడు, ఆ గ్రామాధికారి కంగారు పడుతూ, అయ్యా, నా కుమారుడు సంగతి ఏంటి? వీళ్లలో నా కుమారుడున్నాడా? నాకు చూపించండి అని అడిగాడు. అప్పుడు ఆ దివ్యాత్ముడు, చూడు, తమాల వృక్షంలాగా శ్యామల వర్ణం కలిగి నాలుగు భుజాలతో మణిమాణిక్య కిరీటాలతో పద్మనేత్రుడై స్నిగ్ధ స్వరూపధారి అయినటువంటి వాడు చేతిలో కమలాన్ని ధరించి ఉన్నాడే, అతన్ని చక్కగా చూడవయ్యా. దివ్య విమానాన్ని అధిరోహించి దేవత్వాన్ని పొందినటువంటి నీ కొడుకు అడుగో, అతడే అని చూపించాడు. ఆ రూపాన్ని చూసినటువంటి గ్రామ పాలకుడు ఆనందానికి అవధులు లేవు. అట్లాగే తన ఇంటికి తీసుకువెళ్ళాలి అని అనుకున్నాడు. ఆ పిల్లవాడిని రమ్మన్నాడు. కానీ ఆ కొడుకు మందహాసం చేసి, తండ్రి, నీవెన్నోసార్లు నా కొడుకుగా పుట్టావు, కానీ నేను నీకు కొడుకుగా పుట్టడం ఇదే మొట్టమొదటిసారి. నా అదృష్టవశం వల్ల నేను దైవత్వాన్ని పొందాను. ఈ బ్రాహ్మణోత్తముని యొక్క అనుగ్రహ ప్రసాదం వల్ల నేను వైకుంఠధామాన్ని చేరుకునే అదృష్టం పట్టినవాడినైనాను. నిశాచరుడికి కూడా 11వ అధ్యాయ మహాత్మ్యం వల్ల చతుర్భుజ అవతారం ప్రాప్తించింది. వీళ్ళందరినీ విష్ణు పార్షదులు అంటారు. విష్ణుమూర్తి లాగానే ఉంటారు వాళ్ళంతా. ఆ ఫలితంగానే మేమందరం ఇప్పుడు వైకుంఠానికి వెళ్ళగలుగుతున్నాం. అందువల్ల నీవు కూడా పుణ్యాత్ముడైనటువంటి ఈ విప్రోత్తముని వల్ల 11వ అధ్యాయాన్ని ఉపదేశం పొంది దాన్ని అభ్యాసం చేసి చక్కగా పఠించు. నీకు కూడా ఇటువంటి ఉత్తమ గతి సంప్రాప్తిస్తుంది. తండ్రి, మానవులకి సాధు పురుషుల యొక్క సమాగమం దుర్లభమైంది. కానీ నీకు అటువంటి మహాత్ముడు లభించాడు. నీ అభీష్టాన్ని సిద్ధింపజేసుకో. ధనం, భోగం, దానం, యజ్ఞం, తపస్సు, పూర్వకర్మలు, ఇన్ని మాటలు ఎందుకు తండ్రి? విశ్వరూప సందర్శన యోగం పఠనం వల్ల లేదా శ్రవణం వల్ల సర్వశుభాలు లభిస్తాయన్నాడు. పఠించలేకపోతే విన్నా చాలు.
పూర్ణానందమ స్వరూపుడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు కురుక్షేత్రంలో తన మిత్రుడైనటువంటి అర్జునుడికిచ్చినటువంటి అమృతమయ సందేశమే ఈ యోగం. అదే శ్రీ మహావిష్ణువు యొక్క పరమ తాత్విక రూపం. నీవు దాన్నే స్మరించు. ఇది మోక్షప్రాప్తికి పరమరసాయనం. మానవుడు సంసార భయ విముక్తుడు కావాలి అంటే, వాడి యొక్క ఆదివ్యాధులు నశించిపోవాలంటే, వాడి యొక్క జన్మాంతర దుఃఖాలన్నీ సమూలంగా నాశనం కావాలి అంటే భగవద్గీత యొక్క 11వ అధ్యాయం పఠించడం తప్ప మార్గాంతరం లేదు. తండ్రి, దాన్ని అభ్యాసం చెయ్యి అని చెప్పాడు ఆ పిల్లాడు. ఆ తరువాత వాళ్ళంతా వైకుంఠధామానికి వెళ్ళిపోయారు విమానంలో. ఆ గ్రామాధికారి ఆ సునందుణ్ణి ఆశ్రయించి 11వ అధ్యాయాన్ని నేర్చుకుని జపించడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి వాళ్ళిద్దరూ కూడా మోక్షం పొంది విష్ణు సాన్నిధ్యానికి వెళ్ళిపోయారు. అందువల్ల పార్వతి 11వ అధ్యాయం యొక్క మాహాత్మ్యాన్ని గురించి వివరించేటటువంటి అనేక కథలలోని ఈ ఒక్క కథను మాత్రమే నేను వినిపించగలిగాను. ఇది విన్నంత మాత్రాన మహాపాతకాలన్నీ కూడా నశించిపోతాయి అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినట్లుగా నేను యథాశక్తి మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఈ అధ్యాయం అర్జునుడు ప్రశ్నలు వేస్తున్నాడు, పరమాత్ముడు జవాబులిస్తున్నాడు. మొత్తం 55 శ్లోకాలున్నాయి ఈ అధ్యాయంలో. ఇదేం చిన్న అధ్యాయం కాదు, పెద్ద అధ్యాయం. మరి వీటిలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాలని, వాటి యొక్క వ్యాఖ్యానాన్ని ఇప్పుడు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈ విశ్వరూప సందర్శన యోగంలో బీజాక్షరాలతో కూడినటువంటి మహాప్రతిభావంతాలమైనటువంటి శ్లోకరాజాలు ఎన్నో ఉన్నాయి. అవి బీజాక్షరాలతో కూడి ఉంటాయి, ప్రభావవంతాలు. వాటిని పఠించిన మాత్రంగా భూతప్రేత పిశాచాల బాధలన్నీ పోతాయి. ఇందులో ఉన్నటువంటి దివ్య శ్లోకాల పారాయణ వల్ల దుఃఖము, దరిద్రము పారిపోతాయి, ఐశ్వర్య ప్రాప్తి కలిగిస్తుంది. ఇందువల్ల ఇహపర సంధాయకమైనటువంటి ఈ అధ్యాయం యొక్క శ్లోకాలు నిరంతరము పఠించదగినవి అని వ్యాఖ్యాతలు చెప్తూ ఉన్నారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.